నేను కన్నడ ఇండస్ట్రీ గురించి ఎక్కువ ఏం మాట్లాడనండి. వాళ్ళు ఏం ఎంకరేజ్ చేయలేదండి. వాళ్ళు మంచి టాలెంట్ వాళ్ళకి ఎంకరేజ్ చేయరు. అందుకే.
హీరోయిన్స్ని తలపించే అందంతో, ముద్దు ముద్దు మాటలతో అందరినీ ఆకట్టుకునే సౌమ్య ఎవర్నీ వదలకుండా పంచులేసినా నవ్వుతూ, ఆఖరికి ఆదిలాంటి కమెడియన్స్తో ఎఫ్ఐఆర్ అంటూ ఆట పట్టించిన లైట్ తీసుకునే సౌమ్య ఇప్పుడు ఇండస్ట్రీలో ఈ పొజిషన్కి రావడానికి పడ్డ కష్టాల గురించి చెప్తూ ఒక ఇంటర్వ్యూలో ఇండస్ట్రీ లొసుగుల్ని బయటపెట్టడంతో అది కాస్త హాట్ టాపిక్గా మారింది. ఇండస్ట్రీలో లక్కుంటే సరిపోతుందనుకుంటే పొరపాటే. ఇక్కడ అంతా ఆ నియంతల చేతిలోనే ఉంటది. ఎవరిని పెంచాలి, ఎవరిని తుంచాలి అనేది. అందుకే ఎంత హార్డ్ వర్క్ చేసినా వర్కౌట్ అవ్వదు. మనం అందంగా ఉండి అన్నీ చూపిస్తూ వాళ్ళకి నచ్చినట్టుంటేనే ఆఫర్స్, అలా లేకపోతే చంపడానికి కూడా వెనకాడరంటూ ఇంటర్వ్యూలో ఏడ్ చేసింది. విషయం ఏంటంటే రీసెంట్గా వర్ష హోస్ట్గా చేస్తున్న కిస్సిక్ టాక్ షోకి వెళ్ళి అక్కడ జరిగిన అవమానంతో యాంకరింగ్ విషయంలో ఉదయ్ భాను చెప్పినట్టు పెద్ద సిండికేటే నడుస్తోందని చెప్పి తను ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ఎదుర్కొన్న కొన్ని దారుణమైన సంఘటనల గురించి చెప్పుకొని బాధపడింది. అయితే అసలు ఎవరీ సౌమ్యారావు? చిన్నతనంలో ఆమెని వాడుకోవాలని చూసిన వ్యక్తెవరు? తినడానికి తిండి లేని స్టేజ్ నుండి ఇప్పుడు యాంకర్గా ఎలా ఎదిగింది? సౌమ్యారావుని చంపాలనుకుంది ఎవరు? సౌమ్య నెంబర్కి ఫోన్ చేసి వేధించిన ఆ స్టార్ హీరో ఎవరు? జబర్దస్త్ నుంచి సౌమ్యని ఎందుకు తీసేశారు అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సౌమ్య పూర్తి పేరు సౌమ్యరావు నగిడ్. ఈమె 1990 సెప్టెంబర్ 29న కర్ణాటకలోని షిమోగాలోని ఓ పల్లెటూరులో జన్మించింది. ఈమెకి విపుల్ దీక్షిత్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. వీరిదొక నిరుపేద కుటుంబం. అది ఎంతలా అంటే వాళ్ళకి తినడానికి 3 పూట్ల తిండి కూడా ఉండేది కాదు. సౌమ్య తండ్రి మందు, జూదం వంటి వ్యసనాలకి బానిసై కుటుంబాన్ని గాలికొదిలేసి వాళ్ళ పరిస్థితిని రోజురోజుకి దారుణంగా మార్చేశాడు. ఇక అప్పట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేదంటే వాళ్ళింటికి ఎవరైనా చుట్టాలు వస్తే ఆమె ఎక్కడా పంచదార, కాఫీ పౌడర్ అడుగుతుందో అని పక్కింటి వాళ్ళందరూ తలుపులు మూసుకునేవారు. ఇక సౌమ్య తల్లి శారదా గారు అప్పట్లోనే 10th వరకు చదువుకోగా తన పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళైనా బాగుపడతారని చెప్పి ఆమె సౌమ్యని షిమోగాలోని ఉన్న గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో జాయిన్ చేసింది. అయితే తను అక్కడ బాగా చదువుకుంటూ 8వ తరగతి చదువుకునే టైంలో వాళ్ళ నాన్న ఊరు మొత్తం అప్పులు చేసి పారిపోయాడు. దాంతో అప్పిచ్చిన వాళ్ళంతా ఇంటికి వచ్చి సౌమ్య తల్లితో తప్పు తప్పుగా మాట్లాడేవారు. అలాగే ఇంట్లో ఉన్న సౌమ్యని చూసి నీ కూతురు 8వ క్లాస్ చదువుతుందట కదా, అప్పుడే పెద్దదైపోయింది అంటూ తప్పుడు దృష్టితో చూసేవారు. ఇక ఆ మాటల్ని భరించలేని ఆమె తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని చేతిలో ఒక 100 రూపాయలు పెట్టుకొని తిరుపతి వెళ్లే బస్సు ఎక్కారు. ఇక అక్కడికి వెళ్ళాక చేతిలో ఉన్న డబ్బు మొత్తం అయిపోయి దాదాపు 2 రోజులు వాళ్ళంతా మంచినీళ్లు తాగి బ్రతికారు. ఆ తర్వాత బంధువుల సాయంతో కర్ణాటక వెళ్లి అక్కడే ఒక ఇల్లు తీసుకుని ఉండసాగారు. అక్కడే సౌమ్య తన స్కూలింగ్ని పూర్తి చేసి కర్ణాటకలోనే ఉన్న కోవెంపు యూనివర్సిటీలో జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్ మీద డిగ్రీ పూర్తి చేసింది. అయితే తన చదువు మధ్యలోనే ఆమె తల్లికి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది. దాంతో సౌమ్య తన చదువుని మానేసి ఏదైనా పని చేసుకుంటూ ఇల్లు గడపాలనుకుంది. కానీ అందుకు ఆమె తల్లి ఒప్పుకోలేదు. చదువుకోలేకపోతే నీ పరిస్థితి కూడా నాలాగే అవుతుందని, నాకు ఏం కాదు, నువ్వు ధైర్యంగా వెళ్ళి చదువుకో అని చెప్పింది. దాంతో ఆ బాధతోనే సౌమ్య తన డిగ్రీని కంప్లీట్ చేసింది. ఇక తన చదువు పూర్తయిన తర్వాత సౌమ్య పార్ట్ టైం కింద ఒక లాయర్ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయింది. అయితే అక్కడున్న లాయర్ ఆమెపై కన్నేసి ఎవరూ లేని టైం చూసి సౌమ్య బాడీ మీద ఎక్కడ పడితే అక్కడ చేతులేసేవాడు. దాంతో అతని ప్రవర్తన నచ్చక సౌమ్య అక్కడి నుంచి పని మానేసింది. ఇక సౌమ్య చూడటానికి చాలా అందంగా ఉండడంతో తనకి తెలిసిన వాళ్ళు మోడలింగ్ అండ్ మీడియాలో ట్రై చేయమని చెప్పగా సౌమ్య కొన్ని యాడ్స్లో మోడల్గా నటించింది. దానివల్ల ఆమెకి అంతగా గుర్తింపు రాకపోయేసరికి సౌమ్య యాంకర్గా, న్యూస్ రీడర్గా పనిచేయడానికి రెడీ అయింది. అందులో భాగంగా ఆమె కొన్ని యాంకర్గా ఉదయం ఒక ఛానల్లో, మధ్యాహ్నం ఒక ఛానల్లో, ఈవినింగ్ మరో ఛానల్లో పనిచేస్తూ వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా అన్నీ చేసేది. ఇక ఒకరోజు ఆమెకి కన్నడ ఇండస్ట్రీలోనే ఒక స్టార్ హీరోని ఇంటర్వ్యూ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ ఇంటర్వ్యూ చేస్తే తనకి మంచి గుర్తింపు వస్తుందని సౌమ్య చాలా సంతోషపడి ఉదయాన్నే రెడీ అయ్యి క్యాబ్లో అక్కడికి బయలుదేరింది. అలా వెళ్తున్న క్రమంలో ఒక లారీ వచ్చి సౌమ్య వెళ్తున్న క్యాబ్ని గుద్దేసింది. దాంతో సౌమ్య కాలికి బాగా దెబ్బలు తగిలి దారుణంగా రక్తం కారుతోంది. అప్పుడు కూడా ఆ ఇంటర్వ్యూ తనకి మిస్ అయితే ఆ ఛాన్స్ వేరే వాళ్ళకి వెళ్ళి తను ఇప్పటివరకు పడ్డ కష్టం వృధా అయిపోతుందని కాలికి చిన్న కట్టు కట్టుకొని ఒక ఆటో పట్టుకొని ఆ హీరోని ఇంటర్వ్యూ చేయటానికి వెళ్ళింది. ఇక అక్కడ ఆ హీరోని ఇంటర్వ్యూ చేస్తున్న టైంలో ఆమె కాలు నుండి రక్తం రావడం చూసి ఆ హీరో షాక్ అయ్యి ఏమైందని అడిగాడు. దాంతో సౌమ్య జరిగింది మొత్తం చెప్పి తన పరిస్థితిని కూడా చెప్పింది. ఇక ఆ స్టార్ హీరో ఆమెకి దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పించి ఆ తర్వాత ఆమెకి ఇంటర్వ్యూ ఇచ్చి వర్క్ పరంగా ఆమెకున్న డెడికేషన్ని చూసి మెచ్చుకున్నాడు. ఇక ఆ తర్వాత కన్నడలో యాంకర్గా ఫుల్ బిజీ అయిన టైంలోనే ఆమెకి ఆర్టిస్ట్ అయితే కొంచెం ఫేమ్ అండ్ మనీ ఎక్కువ వస్తాయని మొదట సీరియల్ ఆర్టిస్ట్గా ట్రై చేయాలనుకుంది. అలా సౌమ్యకి మొదటిసారి 2018లో రోజా అనే తమిళ సీరియల్లో సెకండ్ హీరోయిన్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ సీరియల్ సక్సెస్ అయ్యి సౌమ్యకి మంచి పేరు రాగా ఆ తర్వాత ఆమె నేంజం, మరప్పతిల్లై, వల్లి, మిన్నలే, తిరుమతి హిట్లర్ అనే సీరియల్స్లో సెకండ్ లీడ్గా విలన్గా యాక్ట్ చేసింది. ఇక ఈ సీరియల్లో నటించేటప్పుడే సౌమ్యకి ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఒకరోజు సీరియల్ షూట్ జరుగుతూ ఉండగా ఆ సీరియల్లోని హీరో హీరోయిన్లకి గొడవ జరిగి ఆ రోజంతా ఇద్దరూ చాలా కోపంగా ఉన్నారు. ఇక అదే సీరియల్లో విలన్గా సౌమ్య విలన్గా చేస్తూ ఉండగా షూటింగ్ అయిపోయాక ఆ హీరో వచ్చి సౌమ్యతో ఏదో మాట్లాడుతున్నాడు. ఇక తనతో గొడవపడి మరో అమ్మాయితో ఆ హీరో మాట్లాడడం తట్టుకోలేని ఆ సీరియల్ హీరోయిన్ కార్తో స్పీడ్గా వచ్చి సౌమ్యని గుద్దేసింది. దాంతో ఆమె కాలికి పెద్ద దెబ్బే తగిలింది. అయితే అంత జరిగినా కూడా ఆ సీరియల్ డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఎవరూ ఆ హీరోయిన్ ఏం అనలేదు. దాంతో ఆ రెండో రోజు సౌమ్య ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి మీ చెల్లికో బిడ్డకో ఇలా జరిగితే ఊరుకుంటారా అని చెప్పి ఆ సీరియల్లో ఇక మీదట తను నటించబోనని చెప్పి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత కన్నడలో కూడా కొన్ని సీరియల్స్లో యాక్ట్ చేసిన సౌమ్యకి 2021లో ఈటీవీ వాళ్ళు తీస్తున్న శ్రీమంతుడు అనే సీరియల్లో హీరోయిన్ రోల్ వచ్చింది. ఇక అలా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఆమెకి కొద్ది రోజుల్లోనే జబర్దస్త్లో కొంతకాలం యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ షోతోనే సౌమ్య తెలుగు ప్రేక్షకులకి ఎంతో దగ్గరైంది. అయితే రష్మి మళ్ళీ జబర్దస్త్కి తిరిగి రావడంతో సౌమ్య జబర్దస్త్కి దూరమైంది. ఇక ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ అని మరికొన్ని షోస్లో మెరిసిన సౌమ్య ఇప్పుడు ఢీ షోకి యాంకర్గా చేస్తూ రీసెంట్గా జరిగిన జబర్దస్త్ 12 years యానివర్సరీలో కూడా కనపడింది. అయితే జబర్దస్త్ ఆర్టిస్ట్ వర్ష కిసిక్ కా టాక్ షో పేరుతో కొంతమంది సెలబ్రిటీలు ఇంటర్వ్యూస్ చేస్తూ ఉండగా రీసెంట్గా సౌమ్య కూడా అక్కడికి వెళ్ళింది. అక్కడ సౌమ్య తన చిన్నతనం గురించి, తను పెరిగిన విధానం గురించి మాట్లాడుతూ ఆడపిల్లగా తను ఆ వయసులో ఎదుర్కొన్న సమస్యలని చెప్పింది. అలాగే సీరియల్స్ విషయంలో తనకి జరిగిన దారుణాలని బయటపెట్టి తన స్ట్రైట్నెస్ వల్ల చాలా అవకాశాలని పోగొట్టుకున్నానని చెప్పింది. ఇండస్ట్రీలో యాంకరింగ్ విషయంలో ఇక్కడ పెద్ద సిండికేటే నడుస్తుందని ఉదయ్ భాను చెప్పిన మాట నిజమేనని, అవి తాను ఫేస్ చేశానని సౌమ్య చెప్పుకొచ్చింది. అలాగే తను యాంకరింగ్ని చూసి ఒక స్టార్ హీరో తనతో మాట్లాడాలని తన నెంబర్ కోసం బాగా ట్రై చేశాడని, ఆ హీరో పేరు బయటకి చెప్పడం తనకి ఇష్టం లేదని సౌమ్య ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక సౌమ్య ఇండస్ట్రీలో ఎదుగుతున్న టైంలోనే ఆమె తల్లి మరణించగా తన తల్లి పేరుని తన పేరు వెనక పెట్టుకొని సౌమ్యరావుగా ఉన్న తను సౌమ్యరావు శారదాగా మారింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక సౌమ్యరావు మీద ఉన్న మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.